ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి హరీష్ రావు అరెస్టు తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. BRS మాజీ మంత్రి హరీష్ రావుకు బిగ్ షాక్ తగిలింది. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందినటువంటి చక్రధర్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. నూట ఇరవై బి, మూడు వందల ఎనభై ఆరు, నాలుగు వందల తొమ్మిది, ఐదు వందల ఆరు రెడ్ విత్ ముప్పై నాలుగు IT act కింద కేసు ఫైల్ చేశారు. అక్రమ కేసులు పెట్టి వేధించారు. అంటే ఈ కేసుల్లో అప్పటి టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణరావు పైన కూడా కేసు నమోదైంది. ఈ మేరకు తన ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి అక్రమ కేసులు పెట్టిన దారుణంగా వేధించారని చక్రధర్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత చేపట్టిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ ఉండగా BRS హయాంలో టాస్క్ ఫోర్స్లో పనిచేసినటువంటి పలువురు పోలీసులు అధికారులు అరెస్ట్ అయ్యారు. ఇటీవల BRS మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను కూడా పోలీసులు విచారించారు. ఈ నేపథ్యంలో BRS కీలక నేత హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు కేసు నమోదు కావడం సంచలనం రేపుతుంది. ఇక వారి పాస్పోర్ట్ కూడా అంటే ఈ ఏదైతే కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న ప్రభాకర్ రావు అమెరికా పారిపోయారు. ఆయన అక్కడే గ్రీన్ కార్డు పొందారు. దీంతో ఈ కేసు విచారణ మరింత కష్టంగా మారింది. ప్రభాకర్ రావు, శ్రావణ్ రావుకు విదేశాంగ శాఖ నోటీసులు జారీ చేసింది. పాస్పోర్ట్లను ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలన్నారు. ప్రభాకర్ రావు, శ్రావణ్ రావు ఇండియా ఎంబాసీల ముందు హాజరు కావాలని స్పష్టం చేశారు. వారు ఇచ్చే వివరణ బట్టి పాస్పోర్ట్ను రద్దు చేయాలా వద్దా అనే దానిపైన పాస్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అయితే నిర్ణయం.